కూటమి సర్కారును ముందుండి నడిపిస్తున్న సీఎం chandrababuకు ఇప్పటి వరకు జరిగిన లెక్కొకటి, ఇక నుంచి మరీ ముఖ్యంగా ugadi నుంచి జరగబోయే పాలన మరో ఎత్తు అన్నట్టుగా రాజకీయాలు సాగుతున్నాయి. రాష్ట్రంలో కూటమి సర్కారు ఏర్పడి నేటికి 9 మాసాలు పూర్తయ్యాయి. 10వ నెలలోకి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో chandrababu పాలనలో మెరుపులు ఖాయంగా కనిపిస్తున్నాయని పార్టీ నాయకులు చెబుతున్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతున్న chandrababu ఈ 9 మాసాల్లో పాలనను పరుగులు పెట్టించారు. అయితే కొన్ని అవాంతరాలు మాత్రం ఎదురయ్యాయి. ప్రధానంగా తమ్ముళ్లే సహకరించని పరిస్థితి వస్తోంది. అదే సమయంలో వివిధ ప్రాజెక్టులను కూడా గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు పోలవరం పనులు పూర్తిగా గాడిలో పడలేదు. అమరావతి పనులు రేపో మాపో ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో వీటిని ugadi నుంచి మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించారు. P4 విధానాన్ని కూడా ugadi నుంచి ప్రారంభించాలని నిర్ణయించారు. తద్వారా పేదరికాన్ని తగ్గించేందుకు chandrababu ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ugadi నాటికి గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న రహదారులు పూర్తి చేయాలని నిర్దేశించారు. అవి అందుబాటులోకి వస్తాయి. వీటితో పాటు రైల్వే ప్రాజెక్టులను కూడా గాడిలో పెట్టే విధంగా chandrababu ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎలా చేసుకున్నా ugadi నుంచి మార్పులు ఖాయమని తెలుస్తుంది. అదే సమయంలో మంత్రివర్గ ప్రక్షాళన కూడా ugadi తర్వాత రోజు ఉంటుందన్న చర్చ జోరుగా సాగుతోంది. ప్రస్తుతం ఉన్న వారిలో వెనుకబడిన వారిని పక్కన పెట్టి కొత్త వారిని తీసుకుంటారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీసీ కోటాలో పల్లా శ్రీనివాసరావు పేరు దాదాపు ఖాయమైందని సమాచారం. ఇలా ugadi నుంచి chandrababu పాలన మరో రూపం దాలుస్తుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.